స్టాలిన్ సినిమాల ముక్కు ముఖం తెలియని ఎవలన్నా ఓ ముగ్గురికి సాయం చేసి వాళ్ళ దగ్గర తిరిగి ఏం ఆశించకుండా వాళ్ళను ఒక్కొక్కలను మళ్ళొక ముగ్గురికి సాయం చేయమని కోరుతాడు హీరో చిరంజీవి. అట్లా చేసుకుంటా పోతే సమాజంలో అందరికీ సాయం చేయాలన్న గుణం వస్తుంది అంటాడు. ఇంతకా స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే నిన్న మన మన్ కీ బాత్ల ప్రధానమంత్రి మోడీ సార్ కూడా సేమ్ గసుంటి ఛాలెంజే ఇస్తుండట ఓ పది మందికి. చూడుర్రి ఏందో అది.
నిన్న ఆదివారం నాటికి మన మోడీ సారు మన్ కీ బాత్ నూట పంతొమ్మిది వారాలైతుంది. మన్ కీ బాత్ అంటే మనసులో సారేమనుకుంటున్నాడో చెప్పుకుంటానే స్టూడెంట్లు ఆడోళ్లకు సాయం చేసే సలహాలు ఇస్తుంటాడు సారు. ఈ అట్లనే నిన్నటి మన్ కీ బాత్ల వంట నూనెల వాడకం తక్కువ చేసే ఛాలెంజ్ ఇసిరిండు సారు. దేశంలో అందరూ వంట నూనెల వాడకం తక్కువ చేయాలని ఓ పది మందికి ఛాలెంజ్ కూడా ఇసిరిండు సారు.
मैं आज मन की बात के इस एपिसोड के बाद दस लोगों को आग्रह करूंगा, चैलेंज करूंगा कि क्या वो अपने खाने में ऑयल को दस परसेंट कम कर सकते हैं, और साथ ही उनसे ये आग्रह भी करूंगा कि वो आगे नए दस लोगों को ऐसा ही चैलेंज दें।
వంటలల్లో పది శాతం నూనె వాడకాన్ని తక్కువ చేయాలి, మళ్ళా ఆ పది మంది కూడా ఒక్కొక్కరు ఇంకో పది పది మందికి అదే ఛాలెంజ్ చేయాలని కోరిండు. ఇక నిన్నయాల బీపీలు, షుగర్లు, ఒబేసిటీలని రకరకాల జబ్బులు వస్తున్నాయి కదా. అన్నీ మనం తినే తిండి ఏవట్టి అడ్డగోలు వాడే నూనె ఏవట్టేనాయ్. ఇక కమ్మగా గోలించుకొని తినుడుకు బగ్గా అలవాటైతిమి. ఇక ఇట్లా అలవాటైనాక ఒబేసిటీలు రోగాలు రాకుండా ఏమవుతుంది? దేశంలో ప్రతి ఎనిమిది మందిలో ఒకరు ఒబేసిటీతో బాధపడుతున్నారట. మరి అది కంట్రోల్ కావాలంటే దాని మీద యుద్ధం చేద్దామని అందుకే ఓ పది మంది పది శాతం నూనెతోటి షురువు చేసి దేశమంతా నూనె తక్కువ తినే పని పెట్టుకుందామని పిలిపించిండు. రేడియోల సార్ ఒక్కడే కాదు, నీరజ్ చోప్రా, నిఖత్ జరీన్ అసంటి ఆటగాళ్ళతోటి కూడా చెప్పించిండు అదే మాట.
खाने में यूज़ होने वाला ऑयल है उसको दस परसेंट तक कम करें, क्योंकि कई बार हम काफ़ी तली हुई चीज़ें, ऐसी चीज़ें खा लेते हैं जिससे ओबेसिटी पे काफ़ी इम्पैक्ट पड़ता है।
अगर मैंने गलती से भी अनहेल्दी डाइट ले लिया है मैं या मैंने ऑयली चीजें खा ली तो जिसकी वजह से मेरे परफॉर्मेंस पे इम्पैक्ट पड़ता है और मैं रिंग में जल्दी थक जाती हूँ।
మరి ఇక స్టాలిన్ సినిమాల చిరంజీవి సార్ లెక్క మన మోడీ సార్ ఇసిరిన ఈ నూనె తక్కువ చేసుడు సవాల్ సక్సెస్ అవుతుందో లేదో చూడాలి.